నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అర్థం కాని విషయం ఏంటంటే, తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ కల్తీ నెయ్యి విషయము అన్ని పార్టీలు అందరూ కూడా వాళ్ళకు తగినట్టుగా మాట్లాడుతున్నారు. కానీ బీజేపీ స్టేట్ గవర్నమెంట్లో ఒక పురంధరేశ్వరి తప్ప ఎవరు మాట్లాడట్లా. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ, మంత్రులు కానీ, లేకపోతే ఎవరైనా కానీ ఎవరు మాట్లాడట్లా. ఏం జరుగుతున్నది అనేది అర్థం కావట్లే. సో నాకు తెలిసి బీజేపీ న్యూట్రల్గా ఉంది. ఒకవేళ ఈ లడ్డు వ్యవహారంలో సుప్రీంకోర్టు తీర్పు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వస్తే కనుక డిఫెన్స్లో పడుతుంది. అందుకని ఇప్పుడే ఎందుకులే అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నట్టున్నారు. అంతేనా, లేకపోతే మనం న్యూట్రల్గా ఉందాం, జనసేన పవన్ కళ్యాణ్తోనో లేకపోతే టీడీపీ వాళ్ళతో మాట్లాడించి లాస్ట్కి స్టేట్మెంట్ రివర్స్ ఇద్దామని ఏమన్నా.